శుక్రాచార్యుల వారు బయటికి వచ్చేశాడు. జరిగేది జరగక మానదు, వీడు ఎలాగో ఇచ్చేస్తున్నాడు. విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి ఎంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుం చేసాచి పూజించి బ్రహ్మప్రీతం మణిధారబోస భువనం ఆశ్చర్యము పొందగా. చెయ్యి చాపి పూజించి నేను ఇచ్చేస్తున్నాను మూడడుగులని చెప్పి వేదం ఎలా చెప్పిందో అలా భవతే విష్ణుస్వరూపాయతే, విష్ణువుకి నేను ఇస్తున్నాను, నేను దానం చేస్తున్నానన్న అహంకారం కాదు, పరమేశ్వరుడు నన్ను అనుగ్రహించడానికి తాను వచ్చి పుచ్చుకుంటున్నాడని భవతే విష్ణుస్వరూపాయతే తత్ప్రామాణ్య విధే త్రిపాదస్య ధరణిం దాస్యామి ఎంచున్, మూడడుగుల నేల ఇస్తున్నాను అని చెప్పి దానం చేస్తున్నానని నీరు విడిచిపెట్టాడు. ఒక్కసారి ఆ పొట్టి పిల్లవాడిగా ఉన్నవాడు పెరిగిపోవడం మొదలుపెట్టాడు. ఇంతంతై వటుడింతయై మరియుతానింతై అభోవీధిపై అంతై తోయద మండలగ్రమన కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రున కంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్యపథోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్తి అయి. అసలు పోతన గారికి ఆ పద్యాలు ఎలా పడ్డాయో శారద ఆవహించింది ఆయన్ని. ఇంతంతై వటుడింతయై మరియుతానింతై అభోవీధిపై అంతై తోయద మండలగ్రమన కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై ఎన్ని లోకాలు దాటిపోయాడో ఆయన చెప్తున్నారు. అక్కడి నుంచి పెరిగి వెళ్ళిపోతుంటే సూర్యమండలం, చంద్రమండలం, నక్షత్రమండలం, ఆ పైన ఉన్నటువంటి బ్రహ్మలోకం ఇవన్నీ దాటిపోయి వెళ్ళిపోయాడు. అంత పైకి వెళ్ళిపోతుంటే ఆ పెరిగిపోతున్నటువంటి వామనమూర్తి ఎలా పెరిగిపోయాడో మనకి చూపించడానికి పెరగని దాన్ని కదలని దాన్ని ఒక దాన్ని ప్రమాణంగా పెట్టి పెరిగిపోతున్నటువంటి వామనమూర్తిని మనకి చూపించారు పోతన గారు. రవిబింబంబుపమింప పాత్రమగు ఛత్రమ్మై శిరోరత్నమై శ్రవణాలంకృతి అయి గళాభరణమై సవర్ణ కేయూరమై చెవిమత్ కంకణమై కటిస్థలి ముదంచద్ఘంటయై నూపుర ప్రవరంబై పదపీఠమై వటుడుతా బ్రహ్మాండమున్ నిండుచోన్ అన్నారు. సూర్యబింబం గుండ్రంగా ఉంటుంది. ఆ గుండ్రంగా ఉన్న సూర్యబింబం పైన ఉంది వామనమూర్తి, కిందున్నారు. పెరిగిపోవడం మొదలుపెట్టారు. పెరిగిపోవడం మొదలు పెడితే రవిబింబంబుపమింప పత్రమగు ఛత్రమ్మై గుండ్రంగా ముందు గొడుగులా కనపడింది. దాటిపోయారు. దాటిపోతే ఛత్రమ్మై శిరోరత్నమై తల మీద పెట్టుకున్న రత్నంలా అయిందంటే దగ్గరికి వచ్చేసింది. ఇంకా పెరిగిపోయారు. శ్రవణాలంకృతి అయి చెవికి పెట్టుకున్న ఆభరణంలా అయిపోయింది. ఇంకా పెరిగిపోయారు. గళాభరణమై కంఠంలో హారంలా అయిపోయింది. అంటే సూర్యుడు కిందకు వస్తున్నాడు, ఆయన పైకి వెళ్ళిపోతున్నారు. గళాభరణమై సవర్ణ కేయూరమై ఆయన మోచేతికి పెట్టుకున్న కేయూరంలా అయిపోయింది. కేయూరమై చెవిమత్కంకణమై ఇక్కడ పెట్టుకున్న కంకణం అయిపోయింది. కటిస్థలి ముదంచ ఘంటయై నడువుకి పెట్టుకున్నటువంటి వడ్డాణానికి గంట అయిపోయింది. నూపుర ప్రవరమ్మై కాలుకి పెట్టుకున్న అంది అయిపోయింది. పదపీఠమై పాదం కింద పీఠం అయిపోయింది. అంటే అక్కడున్న సూర్యుడు ఆయన పాదం కిందకు వచ్చాడు, ఆయన పైకి వెళ్ళిపోయారు. ఒక పదము కింద నుర్వి పంకజమునంటుకున్న కొమరు దాల్చే ఒకటి మీద దమ్మి కొదిగిన తేటినా వెలసె మిన్ను నృప త్రివిక్రమమునా అన్నారు.
ఒక పాదం కింద పెడితే ఆ పాదం కింద ఉన్న భూమి ఆయన కాలి కట్టుకున్న బురద ముద్దలా ఉందిట. ఒక పాదం ఇలా పైకెత్తితే అది పద్మంలాగా ఆకాశం దాని మీద వాళ్ళని తుమ్మెదలాగా ఉందిట. ఉలగళంద పెరుమాళ్ళని ఇప్పటికీ కాంచీపురంలో ఉంటారు, ఇలా తలెత్తి చూడాలి. ఆ తిరుప్పావయ్యని ధనుర్మాసంలో పాడుతూ ఉంటారు కదా, ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంబై నాంగళ్ నంబావైక్కు చాత్తి నీరాడినాల్ అంటూ ఓ పాశురం పాడుతుంటారు ఆ పెరిగిపోయినటువంటి వామనమూర్తిని గురించి. అలా పెరిగిపోతే మహానుభావుడు ఆయన పాదం పైకెడుతుంటే అలా కొలవడానికి ఆకాశాన్ని అన్ని లోకాల్లో ఉన్నటువంటి వాళ్ళు బయటికి వచ్చి అబ్బో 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 శ్రీ మహావిష్ణువు ఎలా పెరిగిపోతున్నారో అని ఆయన వ్యాపకత్వాన్ని చూసి పొంగిపోతుంటే సమాధినిష్టలో ఉన్న బ్రహ్మగారు ఉలిక్కి పడి, ఏమిట్రా ధూర్తతనం అల్లరే అని అడిగట. ఏమిటి అల్లరేమిటి, వచ్చి చూడు మీ నాన్నగారి పాదం వస్తోంది పైకి అన్నారు. నాన్నగారి పాదం వస్తోందంటే నాన్నగారు వస్తున్నారు, నాన్నగారు వస్తే కొడుకేం చేయాలి? గబగబా వెళ్ళి కాళ్ళు కడగాలి చెంబుతో నీళ్లుతోటి. మా నాన్నగారి పాదమా అని కమండలం పట్టుకుని బయటికి వచ్చి చూసేట శ్రీ మహావిష్ణువు యొక్క పాదం పైకి వస్తోంది. ఆయన నాభి బొడ్డు కనపడింది. వెంటనే ఏదో గౌతమి ఎక్స్ప్రెస్లో వచ్చేస్తున్నప్పుడు ఒక 2 గంటలు ఏదైతే ఏలూరు రైల్వే స్టేషన్ చూసి కిందకి దిగి చెప్పులిప్పి నమస్కారం చేసి ఇది నా జన్మభూమి అనుకుని మురిసిపోయినట్టుగా తన పుట్టిల్లెద పమ్మటంచునజుడున్ తన్నాభిపంకేరుహంబు నిరీక్షించి నటించి ఉన్నత పదంబున్గాంచి తత్పాదశేచనముంజేచ కమండలూదకములం చల్లించి తత్తోయముల్ వినివీధిన్ ప్రవహించ దేవనదిగా విశ్వాత్ము కీర్తి ప్రభన్ అన్నారు పోతన గారు. మా నాన్నగారి పాదం నేను కడగద్దు అని ఎడంచేత్తో కమండలం పట్టుకుని నీళ్లు పోసి ఆ పాదాన్ని కడిగట్ట. ఆయన పాదాన్ని కడిగినప్పుడు ఆ పాదోదకం ఆకాశంలో ఆకాశ గంగగా ప్రవహించింది.